ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ తల్లి యొక్క కథ వింటే ఎప్పుడు కూడా మనం భూములు స్థలాలు కొంటూనే ఉంటాం. అంత మహిమాన్వితమైనటువంటి ఈ తల్లి యొక్క కథను ఈ రాత్రిలోగా విన్నాము అంటే తెల్లవారేసరికి మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు, మంచి శుభవార్తలు వింటారు. మీరు ఊహించినటువంటి, మీరు కని విని ఎరుగునటువంటి మంచి వార్తలు మీ చెవున పడతాయి. అంత అద్భుతమైనటువంటి ఈ తల్లి కథ ఒక్కసారి విందాం. భూదేవి కథ వింటే చాలు భూములు ఇళ్ళు కొంటూనే ఉంటారు. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా కూడా తీర్చుకోలేము. కానీ జీవితంలో ఒక్కసారైనా సరే భూదేవి కథను వింటే చాలు, భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని మనందరికీ కూడా తెలుసు. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. భూదేవి కథను వినకపోతే మనం మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా కూడా నరకానికి వెళ్ళినా కూడా అక్కడ నిలబడడానికి కాస్తంత చోటు కూడా ఉండదు. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భూదేవి కథను ఒక్కసారైనా వినాలని చెబుతూ ఉంటాం కదా. పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులతో కోడళ్లతో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం చాలా ఎక్కువ. అలా దానాలు చేసి చేసి చివరకు తను చాలా పేదరాలైపోయింది. అయినప్పటికీ కూడా తన ఇంటి ముందు ఎవ్వరు వచ్చి నిలబడ్డా సరే ఏమీ లేదని చెప్పేది కాదు. తనకున్న దానిలో కూడా ఎంతో కొంత దానం చేసేది. ఈ పద్ధతి పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడలకు నచ్చేది కాదు. అవ్వ పెద్ద కోడలికి అత్తగారంటే చాలా ఇష్టం. పెద్ద కోడలు అవ్వ ఏం దానం చేసినా వాటి ఒక్క మాట కూడా అనేది కాదు. చాలా మంచిది. ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది. అందరి కోడళ్లను సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు. నారదుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది. దాని కారణంగా ఆమెకు పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని పుల్ల వేశాడు నారదుడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా? ఎవరు ఆమె? ఆమె ఎవరో తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకోవాలని ధర్మరాజు స్వయంగా భూలోకానికి వస్తాడు. ధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగటం ప్రారంభించాడు.
ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు, కొన్ని బట్టలు దానం చేయండి అని అడిగాడు. కానీ ఎవరూ కూడా తనకు సహాయం చేయలేదు. అలా అందరూ ఇంటికి వెళ్ళి అడగగా చివరికి అవ్వ ఇంటికి కూడా వెళ్ళాడు. కానీ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకట పడింది. అవ్వ తన కొడుకు కోడలు అందరూ కూడా నిద్రపోతున్నారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు, అమ్మ బయటకు రండి, చాలా చల్లగా ఉంది, బయట కప్పుకోవటానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చెయ్యండి అని అంటాడు. ఆ మాటలు విన్న అవ్వ కోడలు పిలిచి బయట ఎవరో పిలుస్తున్నట్లుగా ఉన్నారు, ఒక్కసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసిరండి అని అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, సమయం అయింది, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగో నిద్ర రాదు, కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరున్నా చూడండి, ఎందుకని మా నిద్రను చెడగొడుతూ ఉన్నారు అంది. ఆ మాటలు విని అవ్వ బయటకు వెళ్ళిపోయింది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి, ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడలు గదిలోకి వెళ్ళిపోయారు. పెద్ద కోడలు బయటకు వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజుని ఇలా అంటుంది, ఎవరండి మీరు? ఇంత రాత్రి వేళ ఎక్కడ ఏం చేస్తున్నారు? మీకు ఏం సహాయం కావాలి అని అంటుంది. దానికి ఆ పేదవాడు, అమ్మా నాకు చాలా చలిగా ఉంది, దుప్పటేదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అని అంటాడు. అప్పుడు పెద్ద కోడలు, ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్ళి తను చెప్పిందంతా కూడా చెప్తుంది. దానికి అవ్వ పెద్ద కోడలతో ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబళిని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు, మనం ఎలాగో కిటికీ తలుపులు వేసి పడుకుంటున్నాం కాబట్టి అంతగా చలివేయదు అని అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెబుతుంది. పేదవాడికి తన మామయ్య కప్పుకున్న కంబళిని ఇస్తుంది. పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోయింది. అందరూ నిద్రించారు. పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు ఆ కంబళిని తీసుకుని అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చి అసలు రూపంలోకి మారి నారదుడి వద్దకు వెళ్ళి, నారదుడు చెప్పింది నిజమే అని భూలోకంలో ఒక అవ్వ దగ్గర ఉన్న పాత కొత్త వస్తువులను దానం చేస్తుంది, చాలా పుణ్యాన్ని పొందింది అని అంటాడు. ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహాసనాన్ని పొందుతుందేమో, అయితే యమధర్మరాజా నువ్వు ఒక పని చెయ్యి, అవ్వను ఈ లోకానికి తీసుకునిరా అని చెప్పాడు ధర్మరాజు. అప్పుడు యమభటులు భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెబుతాడు. అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు, చుట్టూ నీళ్లే ఉన్నాయి. అది చూసిన అవ్వ, నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు చేశాను, పుణ్యకార్యాలు చేశాను, అయినా నేను నరకానికి వచ్చాను, అయినా నాకు బాధగా లేదు.
కానీ యమధర్మరాజా, ఏమిటి ఇక్కడ నాకు నిలబడడానికి కొంచెం కూడా చోటు లేదు అని అంటుంది. అప్పుడు మీ భూలోకానికి ధర్మరాజు వచ్చి, నువ్వు చాలా పుణ్యకార్యాలైతే చేశావు, కానీ నువ్వు భూదేవి కథను వినలేదు, అందుకే నీకు ఇక్కడ నిలవడానికి భూమి దొరకడం లేదు. ఇక్కడనే కాదు, నువ్వు స్వర్గానికి వెళ్ళినా కూడా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెబుతాడు. ధర్మరాజా, యమధర్మరాజా, మీరిద్దరూ పుణ్యాత్ములు కదా, అయితే నాకు సహాయం చెయ్యండి. నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతానో, నాపై జాలి చూపించండి అని అంటుంది. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తుకు తెచ్చుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు, మీరు బాధపడకండి, మీకు నేను ఏడు రోజులు గడువిస్తున్నాను. మీరు భూమి మీదకు వెళ్ళిన తర్వాత ఆరు రోజులు భూదేవి కథను వినాలి, ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు. చివరికి ఆ షరతు పెడతాడు. భూమిపైకి వెళ్ళిన తర్వాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి, అలా అయితే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెబుతాడు. అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకొని ఆమెకు దహన సంస్కారాలు చేయటం ప్రారంభించారు. ఈలోపే అవ్వ లేచి తన కొడుకులతో, నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు, నేను ఇంకా చనిపోలేదు అని అంటుంది. ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆ అవ్వ యొక్క పైకి లేసే ఆ మాటలను విని ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకుని వెళ్తారు. చనిపోయిన అత్త తిరిగి రావటం చూసిన నలుగురు కోడళ్లకు మతిపోతుంది. పెద్ద కోడలు మాత్రం చాలా సంతోషించింది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఈవిడ అంత త్వరగా ఎందుకు చస్తుందిలే, మనల్ని చంపుతుంది కానీ అని అనుకుంటున్నారు. తర్వాత వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు ఊరిలోని వారంతా కూడా. ఆ తర్వాత అవ్వ తన నలుగురు కొడుకులను కొడుకులు కోడళ్లను పిలిచి, నేనింకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను, నిజానికి నేను రాత్రే నేను చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పి తను భూమి మీదకు రావడానికి గల కారణం కూడా చెప్పింది. అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు పెద్ద కోడళ్ళు తప్ప, ఈవిడికి పిచ్చి పట్టిందా ఏంటి, ఏదో పీడ కల వచ్చి ఉంటుంది, దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అంటారు. కొడుకులు కూడా ఆమె మాట వినడు వినరు. అప్పుడు అవ్వ, దయచేసి నా మాట నమ్మండి, ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను. నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి, నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడింది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు చెప్పేది నిజమైనా అబద్ధమైనా ఏమవుతుంది, భూదేవి కథ వింటే పుణ్యమే కదా అని అంటుంది పెద్ద కోడలు. తన భర్తను పిలిచి, మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచిరండి అని అంటుంది.
మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేది ఏమీ లేక చూస్తూ ఉన్నారు. చిన్న కోడలికి మాత్రం తన అత్తపై, తోడికోడళ్లపై కోపం రోజు రోజుకు పెరిగిపోతుంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను ఇలా చెప్పాడు. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. అసలు భూమిని ఎలా పూజించాలి అంటే కనీసం అమ్మ నా పాదఘట్టాలతోనూ నిన్ను బాధపరిస్తే క్షమించు తల్లి అని నమస్కరించుకోవాలి. అయినా చేయటం మన ధర్మం. ఉదయాన్నే నిద్రలేవగానే ఉత్తరముఖంగా నిలబడి భూమిని రెండు చేతులతో తాకి నమస్కరించాలి. ఆ తర్వాతే దైనందిన కార్యక్రమాలు మొదలుపెట్టాలి. ఒకానొక కాలంలో భూమి పాప బాధల వల్ల అధికంగా క్షీణించింది. ఈ సమయంలో హిరణ్యాక్షకుడు అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాళ సముద్రంలో దాచిపెట్టాడు. అతను భూమిపై రాజ్యం చేయాలనే ఆశతో భూదేవిని ఒడిసిపట్టి సముద్రంలో ముంచేశాడు. భూమి బాధను గమనించిన దేవతలు మరియు ఋషులు భగవంతుని వద్ద శరణు పొందారు. వారి ప్రార్థనలకు స్పందనగా విష్ణువు వరాహ అవతారం స్వీకరించాడు. సముద్రంలోకి దిగి హిరణ్యాక్షుడితో ఘోరమైన యుద్ధం చేశాడు. హిరణ్యాక్షకుడు మహాశక్తివంతుడైనప్పటికీ భగవంతుని ముందు నిలవలేకపోయాడు. చివరకు విష్ణువు తను తిరుగులేని చక్రాయుధంతో హిరణ్యాక్షకుణ్ణి సంహరించాడు. అనంతరం భూదేవిని తన రెండు దవడల మధ్య మోసుకొని భూమిపై తన స్థానంలో ప్రతిష్ఠించాడు. ఈ రక్షణ తర్వాత వరాహుడు భూమిని వివాహం చేసుకున్నాడు. మరియు వీరికి మంగళ అనే కుమారుడు కూడా జన్మించాడు. హిరణ్య హిరణ్యాక్ష ప్రభావం కారణంగా భూమికి అసురుడు నర నరకాసురుడు కూడా జన్మించారు. నరకాసురుణ్ణి వధించడంలో సహాయం కూడా చేశారు. ఈ విధంగా భూదేవి కథను మిగతా కథ అంతా కూడా మరొక వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.